శుభప్రదమైన దీపావళి పండుగ కేవలం దీపాలు వెలిగించడమే కాదు. అయితే దీని వెనుక ఉన్న చరిత్ర ఏంటంటే, శ్రీరామచంద్రుడు 14 ఏళ్ల వనవాసం తర్వాత లంకేశ్వరుణ్ణి సంహరించి అంధకారంపై వెలుగు, అధర్మంపై ధర్మాన్ని గెలిచిన విజయోత్సవం ఇది. శ్రీరామచంద్రుడు తన సతీమణి సీతతో కలిసి, తన తమ్ముడు లక్ష్మణుడితో కలిసి అయోధ్యకు వస్తుండగా ఈ సంఘటన జరిగిన తర్వాత అయోధ్యలో ఉన్న ప్రజలందరూ తమ వీధులని దీపాలతో అలంకరించి దీపావళి జరుపుకుంటారు. అయితే మంచికి నిదర్శనం ఇది. దీంతో పాటు ఇంకోటి, అసురుడైన నరకాసురుడు అనే రాక్షసుడు తన దుర్మార్గాలతో ప్రజల్ని పట్టి పీడిస్తుండగా శ్రీకృష్ణుడు సత్యభామ సాయంతో అతన్ని సంహరించి అతని చీరలో ఉన్న 16,000 మంది స్త్రీలను విముక్తి కలిగిస్తాడు. అయితే ఈ దీపావళి సందర్భంగా మన లోపల ఉన్న చెడును, కోపాన్ని, అజ్ఞానాన్ని, అంధకారాన్ని తొలగించి జ్ఞానం, మంచి, సంతోషం అనే దాంతో మనం జ్ఞానదీపాన్ని వెలిగించి మీకు, మీ కుటుంబ సభ్యులకి trusted dairy farm తరపున దీపావళి పండుగ శుభాకాంక్షలు.